Kadapa జిల్లా చింతకొమ్మదిన్నెలో తొమ్మిదవ తరగతి విద్యార్థి జశ్వంతి ఆ*త్మహ*త్య అంశం కలకలం రేపుతోంది. తమ కూతురు సూసైడ్ చేసుకునేంత పెరిగేది కాదని, ఇది ఖచ్చితంగా స్కూలు యాజమాన్యం చేసిన హత్యనని పేరెంట్స్ ఆరోపిస్తున్నారు. అంతేగాక మార్చురీలో ఉన్న జశ్వంతి మృతదేహాన్ని స్కూలు ప్రాంగణంలోకి ఊరేగింపుగా తీసుకెళ్లారు బంధువులు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి అందిస్తారు.
మృతిపై కుటుంబ సభ్యులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే తమ కుమార్తెను హత్య చేశారు అని చెప్పి చెప్పి కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తూ మార్చిలో ఉన్నటువంటి జస్వంతి మృతదేహం తీసుకుని బలవంతంగా వారి యొక్క కాలేజ్ ప్రాంగణానికి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే వారందరూ కూడా పూర్తిగా తమ బిడ్డను హత్య చేశారు. సో తమకు న్యాయం చేయకుండా తమ బిడ్డకు పోస్ట్ మార్టం కూడా చేయడానికి వీలు లేదంటూ కూడా కుటుంబ సభ్యులు ఒక ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు అయితే మాత్రం దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. మనం చూడొచ్చు, రిమ్స్ హాస్పిటల్ టోటల్ బయటికి ఇప్పటి వరకు రెండు కిలోమీటర్ల మేరకు కూడా డెడ్ బాడీతో పూర్తిగా కుటుంబ సభ్యులు బయటకు వచ్చారు. కానీ పోలీసులు అయితే మనం చూడొచ్చు, గేటుకు తాళాలు వేసి తాళ్ళు కట్టినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా తాము వెళ్ళి తీరుతామని చెప్పిన కుటుంబ సభ్యులు ఆగ్రహంతో ఉన్నారు. ఎందుకంటే కళాశాల యాజమాన్యం రావాలి, అందుగల కారణాలు చెప్పాలని చెప్పి కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే ఉదయం నుంచి కూడా జస్వంతి మృతిపైన కుటుంబ సభ్యులు ఒక విధమైనటువంటి ఆందోళన అటువంటిది వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే పూర్తిగా ఆత్మహత్య చేసుకునేటువంటి అంత పిరికి వ్యక్తి కాదని, అయితే ఈ యొక్క హత్య వెనుక ఏదో బలమైన కారణం ఉందనేటువంటిది కుటుంబ సభ్యులు చేస్తున్నటువంటి ఆరోపణగా మనం చూడొచ్చు. సో ఉదయం నుంచి కూడా తమ యొక్క బిడ్డ యొక్క మృతదేహాన్ని చూపించాలని చెప్పి కుటుంబ సభ్యులు ఆందోళన చేస్తూ వచ్చారు. అయితే పోలీసులు కాస్త ఒక దశ దశలో జస్వంతిని యొక్క మృతదేహాన్ని చూడడానికి కుటుంబ సభ్యులకు అనుమతిచ్చారు. సో కుటుంబ సభ్యులందరూ కూడా ఒక్కసారిగా ఎప్పుడైతే మార్చురీలోకి వెళ్ళారో, వెళ్ళిన తరువాత వారందరూ కూడా ఒకసారి ఆగ్రహానికి లోనయ్యారు. ఎందుకంటే తమ బిడ్డను విగత జీవిగా చూసినటువంటి తరువాత వారి యొక్క ఆవేశం అనేటువంటిది కట్టలు తెంచుకున్న పరిస్థితిని మనం చూడొచ్చు. దాదాపు రెండు కిలోమీటర్ల మేర యొక్క మృతదేహాన్ని మార్చి వాళ్ళు స్ట్రెచ్చర్ పైన తీసుకుని వెళ్తున్నటువంటి క్రమంలో రిమ్స్ ప్రధాన గేటు వద్ద పోలీసులు గేటుకు తాళాలు వేసి ఆ యొక్క కుటుంబ సభ్యులను డెలివరీస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే ఉదయం నుంచి కూడా చాలా వరకు అటు కుటుంబ సభ్యులతో పోలీసులు విధంగా మాట్లాడుతూనే వస్తున్నారు. ఎందుకంటే మీరు ఇచ్చిన ఫిర్యాదు మేరకే మేము కేసు నమోదు చేస్తాం, మాకు మీరు ఫిర్యాదు ఇవ్వండి అని చెప్పి వాళ్ళు అడుగుతూ వస్తున్నారు. అయినప్పటికీ కూడా కుటుంబ సభ్యులు ఎక్కడ కూడా ఈ అంశం పైన ఫిర్యాదు చేయడానికి మాత్రం కాస్త వెనకడుగేస్తూ వస్తున్నారు. ఎందుకంటే తమకు ఈ యొక్క మృతి పైన పూర్తి అనుమానాలు ఉన్నాయి. సో అనుమానాలు నివృత్తి చేయకుండా తమ బిడ్డకు పోస్ట్ మార్టం చేస్తే ఒప్పుకునే ప్రసక్తి లేదు అనేది ఇక్కడ కుటుంబ సభ్యుల యొక్క వాదన. మనం చూడొచ్చు, ఉదయం నుంచి కూడా ఒక విధమైనటువంటి ఆందోళన, ఉద్రిక్త పరిస్థితులు అయితే ఇక్కడ నెలకొంటూ ఉన్నాయి. అటు పోలీసులు అందరూ కూడా వాళ్ళు వెళ్తూ ఉంటే, అంటే మృతదేహాన్ని తీసుకుని వెళ్తున్నటువంటి కుటుంబ సభ్యులను అడ్డుకుంటూ వస్తున్నారు. కానీ ఎంత వారించినప్పటికీ కూడా వాళ్ళు మేము తీసుకెళ్లి కళాశాల ఎదుట ధర్నా చేసి తీరాల్సిందే అనేటువంటి పరిస్థితి అయితే వాళ్ళు ఏర్పడుతున్నాయి. సో ఏది ఏమైనప్పటికీ కూడా సో ఇక్కడ మనం చూడొచ్చు, రిమ్స్ కు వచ్చేటువంటి వాహనాలతో పాటు పేషెంట్ల వాహనాలు కూడా భారీగా నిలిచిపోయినటువంటి పరిస్థితి అయితే ఇక్కడ నెలకొని ఉంది. కుటుంబ సభ్యులందరూ కూడా తీవ్రమైనటువంటి ఆగ్రహంతో ఇక్కడ ఊగిపోతున్న పరిస్థితులు ఉన్నాయి. గేట్లు కూడా చొచ్చుకొని దొబ్బుకొని ఆ యొక్క ప్రదేశానికి పోతున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ఎందుకంటే మనం చూడొచ్చు, గేట్లను పూర్తిగా తాళ్ళు తెంచుకొని ఆ యొక్క తాళాలు కూడా తీసేసుకుని వాళ్ళందరూ కూడా మృతదేహంతో కళాశాల వద్దకు పరుగులు తీస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే అక్కడ వాళ్ళు తమ బిడ్డకు న్యాయం చేయాలన్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే మేము అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా నిరసన చేసి తీరుతాం, తమ బిడ్డ మృతికి గల కారణాలు ఏంటి అనేది తమకు చెప్పి తీరాలని చెప్పి కూడా కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. కెమెరామ్యాన్ చాంద్తో రమేష్, NTV కడప.